Hello friends, welcome back to our channel. ఈరోజు మన టాపిక్, మీరు ఇంటి దగ్గర ఖాళీగా ఉంటూ ఏదైనా జాబ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే ఇది మీకోసం, తప్పక చూడండి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్. ఇంటి దగ్గర ఉంటూ రోజు పనిచేస్తూ కొన్ని లక్షలు సంపాదించండి. Home jobs, home packing jobs చేయండి. ఇంట్లో కూర్చుని డిస్పోజల్ గ్లాస్, నాప్కిన్స్ ప్యాకింగ్ చేయండి. ఇలా ఇంట్లో ఉంటూ పని చేయడం ద్వారా ఎంతో డబ్బు సంపాదించండి. మీరు కంపెనీ పంపించే రా మెటీరియల్స్ని ప్యాక్ చేసి కంపెనీకి పంపిస్తే చాలు. దీనికి ఎటువంటి ట్రైనింగ్ అవసరం లేదు. మీరు బయట ఎక్కడికి వెళ్లకుండా ఇంటి దగ్గరే చేసుకోవచ్చు. చాలా సులభమైన పని చేస్తూ డబ్బు సంపాదించండి. సుమారు కొన్ని లక్షల మంది స్త్రీలు ఈ ప్యాకింగ్ పనిని చేస్తున్నారు. రోజుకు ఎనిమిది గంటలు పనిచేసి మీరు నెలకు పదిహేను వేల దాకా సంపాదించవచ్చు. ఆధార్ కార్డు ఉంటే చాలు, దీన్ని ఎవరైనా చేయొచ్చు. చదువు రాని వాళ్ళు కూడా దీన్ని చేయొచ్చు. ప్రోడక్ట్ మంచి స్థితిలో ఉందో లేదో తనిఖీ చేసి వాటిని సురక్షితంగా చుట్టి వాటిని షిప్పింగ్ కోసం ప్యాక్ చేయాలి. దీనికి మీరు రెండు రూల్స్ తప్పకుండా పాటించాలి. ఈ వీడియో కింద ఒక కమెంట్ బాక్స్ అనేది ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి అక్కడ ఫోన్ నెంబర్ కింద ఒక లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ మీరు క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ న్యూ పేజ్ మీద క్లిక్ చేయండి. ఫోన్ నెంబర్ ఎంటర్ చేయగానే జాబ్స్ ఫ్రమ్ హోమ్స్ అని వస్తుంది. దాని మీద క్లిక్ చేసి అక్కడ మీ ఫస్ట్ నేమ్ ఇంకా last name, mail I D, state ఇంకా ఏజ్ వంటి డీటెయిల్స్ అక్కడ ఫిల్ చేసి సబ్మిట్ చేయగా ఫామ్ సబ్మిటెడ్ అని మీకు నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత వచ్చిన యాడ్పై క్లిక్ చేయాలి. ఇది కంపెనీ రూల్. ఇలా చేశాక కొన్ని గంటల్లోనే మీకు జాబ్ గురించి మెసేజ్ వస్తుంది. లేదా వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ సెండ్ చేయండి. పార్ట్ టైం లేదా ఫుల్ టైం కూడా చేసుకోవచ్చు. పదిహేను సంవత్సరాల గల వయసు వారు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఆధార్ కార్డు ఉంటే చాలండి, ఇంకా ఈ జాబ్ వచ్చినట్టే. పది పాస్ అయితే చాలు. ఇంటి నుండి పని చేయాలి అనుకునే వాళ్ళకి, ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళకి జాబ్ బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. దయచేసి కమెంట్ బాక్స్లో ఎవరూ కూడా మీ ఫోన్ నెంబర్ను ఇవ్వద్దు. దాని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది. అది ఫ్రాడ్ అని గుర్తించండి, జాగ్రత్త వహించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.